హైదరాబాద్ ఖైరతాబాద్లో గణనాథుని దర్శించిన ముధోల్ ఆదిలాబాద్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ పాయల్ శంకర్ను కమిటీ సభ్యులు ఆహ్వానించారు. మండపంలో అర్చకులు నిర్వహించిన ప్రత్యేక పూజల్లో పాల్గొని ప్రాంత ప్రజలు శ్రేయస్సు కోసం ప్రార్థించారు. సమయానికి వర్షాలు కురిసి సమృద్ధిగా పంటలు పండాలని, ప్రజలు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొని భక్తిపూర్వక వాతావరణంలో మహాగణపతిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీకి తగిన ఏర్పాట్లు చేయాలని నిర్వాహకులు తెలిపారు. నగరంలో గణేష్ నిమజ్జనాల దృష్ట్యా శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి సారించినట్లు పోలీసు అధికారులు తెలిపారు.
ముందుకు రావాలి. నడవాలి, ముందుకు రావాలి. నడవాలి ముందుకి. ఆదిలాబాద్ ఎమ్మెల్యే గారు, ముధోల్ రామారావు
దేవాని భరత్ సార్, గిరీష్ సార్, భాగ్యలక్ష్మి 100 రూపాయలు.
శివ.
వారి కుటుంబీకులు అందరూ కూడా 100 రూపాయలు విరాళం సమర్పించుకున్నారు. మంచినేని సాయి.